మిత్రులారా, డిస్కో కింగ్ బాలకృష్ణ సినిమా, తులసి హీరోయిన్, తాతినేని ప్రసాద్ దర్శకులు, చక్రవర్తి మ్యూజిక్ డైరెక్టర్, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రిలీజ్ అయింది. కానీ బాలకృష్ణ వరుస పరాజయాలలో ఇది ఒకటిగా నిలిచింది. బాలకృష్ణకు కథానాయకుడు మంగమ్మ గారి మనవడి వరకు స్టార్డమ్ రాలేదు. ఆ సినిమా ఆ ఫ్లాప్ సినిమాల్లో డిస్కో కింగ్ కూడా ఒకటి. కానీ విమర్శకులు ఏమంటారంటే ఆ సబ్జెక్టే టచ్ చేయకుండా ఉండాల్సింది. ఎందుకంటే disco dancer Mithun Chakraborty super సెన్సేషనల్గా హిట్ అయింది, షోలే రికార్డుని పడగొట్టింది. ఆ సినిమా ప్రతి పల్లె ప్రతి రిలీజ్ చేసిన ప్రతి చోట వంద రోజులు ఆడింది. డిస్కో డాన్సర్ యొక్క గొప్పతనం ఏంటంటే నైన్టీన్ ఎయిటీ టూలో మిథున్ అండ్ కిమ్ నటించారు. గిటార్ వాయిద్యం గురించి చాలా బాగుంటుంది. బబ్బర్ సుహాన్ దర్శకత్వం, బప్పిలహరి మ్యూజిక్. ఆ పాటలు అసలు అప్పట్లో మా అమ్మాయిలు ఒంటరిగా వెళ్ళి సినిమా చూసేది ఒక డిస్కో డాన్సర్తోనే వచ్చింది. ఆ డిస్కో డాన్సర్ చూసేందుకు పల్లెల పల్లెల నుండి కుర్రాళ్ళు హిందీ అర్థం కాకపోయినా కూడా వెళ్ళి చూసేవారు. First hundred crores movie in India, first release in Russia, ఒక ఇండియన్ మూవీ. ఇండియన్ మూవీకి ఇంత పేరు రావడం, థియేటర్లో ప్రేక్షకులు డ్యాన్స్ చేయడం, చూసిన వారే రెండోసారి మూడోసారి అదే రోజు వెళ్ళడం ఒక్క డిస్కో డాన్సర్తోనైంది. అంత గొప్ప సబ్జెక్ట్ తీసుకోవడం తప్పేమో అని విమర్శకులు చెప్పారు. ఈ విశేషం ఏంటంటే ఆ తర్వాత మిథున్ చక్రవర్తికి హిట్టే లేదండి. కానీ మన బాలకృష్ణ గారు నేటికి నెంబర్ వన్గా ఇప్పటికీ నటిస్తున్నారు. అది ఆయన యొక్క స్టామినా. జై బాలయ్య.